సార్, రీసెంట్గా ఎన్ హై అది హైడ్రా వాళ్ళు N-Convention కూల్చేశారు కదా నాగార్జున గారిది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
హైడ్రా హైడ్రా మీన్స్ హైడ్రా ఎప్పుడైతే ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఒక భూకంపం సృష్టిస్తుంది. ఎందుకంటే యాజ్ లైక్ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు బడా బాబులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పొలిటీషియన్ కానీ పొలిటీషియన్ కానీ సినీ యాక్టర్స్ కానీ, సమ్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అంతా కబ్జాలు చేసి పబ్లిక్ ల్యాండ్స్కి బఫర్ జోన్ కానీ, one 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 ten G O కానీ, ప్లస్ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ కానీ సమ్ చాలా చాలా కబ్జా అక్రమంగా కబ్జా చేశారు. గత ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి నడుస్తూ ఉంది. దీనిపైన అసలు ఇంతవరకు ఎవరు మాట్లాడలేరు. కాకపోతే ఏంటంటే మన రేవంత్ అన్న ప్రజెంట్ దీని మీద మంచి యాక్షన్ తీసుకొని ఒక మంచి కమిషనర్ పెట్టాడు, ఒక పోలీస్ ఆఫీసర్. ఇది Ranganath is the best person. ఇట్లానే కొన కొనసాగించాలి, సామాన్య ప్రజల ఆస్తులను కాపాడాలి.
సార్, నాగార్జున గారు ఇది ఏం అక్రమ ఆస్తులు ఏం కాదు, మేము లీగల్గానే దీన్ని కొనుక్కున్నాం, పట్టా భూమిలోనే కట్టామని ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. సో ఆయ- ఆయన వైపు నుంచి ఎలాంటి మిస్టేక్ లేదు అని అంటున్నారు.
నాగార్జున గారు చెప్పడం వేరు, మన ఒక ఒక గవర్నమెంట్ ఉంది కదా మేడం, ఒక ప్రొసీజర్ ఉంది. ఒక ప్రొసీజర్ ప్రకారమే వాళ్ళు అంత N N convention is not a ordinary, is a extraordinary convention is Hyderabad. దానికి వాళ్ళు చేశారంటే లీగల్గా కానీ ఇల్లీగల్గా చూసుకునే ఏదైనా యాక్షన్ తీసుకుంటారు గవర్నమెంట్ ఆఫీసర్స్. ఇదే చిన్న ఆషామాష పని కాదు కదా, కంపల్సరీ చట్టం తాన పని తాను చేస్తుంది ఏదైనా కానీ. చట్టంకు ఎవరు చుట్టాలు కాదు, అది ఎవరైనా. అది అంతెందుకు, ఈరోజు నిన్ననే నోటీస్ ఇచ్చారు ఎవరికి, తిరుపతి రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్ననే కదా, ఆయనకు కూడా నోటీస్ ఇచ్చారు. ఎఫ్టీఎల్లో జోన్లో ఉంది మీ ల్యాండ్ అని చెప్పారు. ఆల్రెడీ ఆయన చెప్పారు, ఒకవేళ నాకు మీరు నోటీస్ ఇవ్వాలనుకుంటే రెండు రోజులు ముందు చెప్పండి, నేను ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోతాను, మీరు ఏమని చెప్పండి. ఆయన కూడా పొలిటీషియనే, పార్టీ ఎవరిని చిన్న చూపు చూడదు. ఎవరైనా బడాబాబులైనా, ఎవరైనా పొలిటీషియన్స్ అయినా, ఎవరైనా చట్టం తన పని తాను చేసుకుని పోతుంది.
ఓకే సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కదా, సో ఎలా ఉంది సార్ ఆయన?
అయితే ప్రజెంట్ హైదరాబాద్ మీద చర్చ నడుస్తుంది. మన రాష్ట్ర బడ్జెట్ కూడా బడ్జెట్ కూడా చాలా ఏడు లక్షల కోట్ల అప్పు పెట్టారు మన గవర్నమెంట్. దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ అది ఇది అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్స్ వాటిపైన నడిచింది. ఇరిగేషన్ ఉంది, వాటిపన్నిటిపైన డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఇప్పుడే కదా స్టార్టింగ్ కదా, ఎయిట్ మంత్స్ అయింది. అప్కమింగ్ డేస్లో చేస్తారు తప్పకుండా. రేవంత్ అన్న అయితే కంపల్సరీ చేస్తాడు, ఎందుకంటే is a people leader, is a public leader.
Okay sir, ముందు కేసీఆర్ గారు ఉన్నారు కదా సీఎంగా, సో ఆయన పరిపాలనకి ఈయన పరిపాలనకి ఏంటి సార్ తేడా మీరు observe చేసింది?
K C R K C R పరిపాలనకి రేవంత్ అన్న పరిపాలనకి ఏంటంటే యాక్షన్ తొందరనే ఉంది మన గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో. యాజ్ ఏ పబ్లిక్గా చెప్తున్నాను, హైడ్రా గురించి కూడా మీరు అడిగారు కాబట్టి హైడ్రా గురించే చర్చిద్దాం. ఎందుకంటే హైడ్రా ఈ మొత్తం హైడ్రాని అతలాకుతలం చేసేసింది హైదరాబాద్ని. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇప్పుడు రంగనాథ్ గారు మన కమిషనర్ గారు ఉన్నారు. ఎవ్వరికి భయపడకుండా చట్టానికి లోబడి ఆయన కంపల్సరీ మంచి పని చేస్తుందనేది నా పబ్లిక్ ఒపీనియన్.